అందరికీ నమస్తే. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొరియాలో మొత్తం వెలుగంతా అయిపోయేసరికి రాత్రి తొమ్మిది అవుతుంది. ఇప్పుడు టైము రాత్రి ఏడున్నర అవుతుంది. భోంచేసినాను. మోస్ట్లీ నేను సాయంత్రము ఆరున్నర ఏడు లోపల డిన్నర్ అయితే చేస్తాను అనమాట. చేసిన తర్వాత అలా వాకింగ్కి అయితే వెళ్తాను. ఎండాకాలం అయితే టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి, డే ఎక్కువ ఉంటుంది కాబట్టి మోస్ట్లీ వాకింగ్కి అయితే వెళ్తాను. ఇది మా ఇంటి పక్కన ఉండే ఒక చిన్న కొండ. ఇళ్ళ పక్కన ఒక చిన్న కొండ ఉన్నా కూడా దాన్ని ఇలా పబ్లిక్ కోసము ఏదో రకంగా బాగా నడవడానికి, ఏదైనా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, బాగా నేచర్కి దగ్గరగా జనాలు ఉండేదానికోసము ఇక్కడ గవర్నమెంట్ వీళ్ళకి బాగా ఫెసిలిటీ అయితే చేసిందనమాట. నేను రోజుకి మినిమము టెన్ థౌజండ్ స్టెప్స్ వేస్తాను. దానికంటే దాటిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మొన్న మొన్న అయితే ఒకసారి అదే పనిగా వాకింగ్కి వెళ్ళాను సాయంత్రం పూట. ఒకరోజు ఇరవై కిలోమీటర్లు అయిపోయింది టోటల్. మార్నింగ్ లేచినప్పటి నుండి మా పొలం దగ్గరికి వెళ్ళి వచ్చి మళ్ళీ యూనివర్సిటీకి పోయి మళ్ళీ అదే పనిగా కొద్దిగా దూరం నడిచాను అనమాట వేరే కొండ దగ్గరికి. ఒకరోజు ఇరవై కిలోమీటర్లు అయింది, ఒకరోజు పద్దెనిమిది కిలోమీటర్లు అయింది. వీటితో పాటు ప్రతిరోజు ఖచ్చితంగా నాది ఇది ఉంటుంది కదా ఆ స్టెప్స్ కౌంట్, దాంట్లో టెన్ థౌజండ్ స్టెప్స్ అయిపోతాయి. అంతేకాకుండా కొన్ని యాప్స్ ఉన్నాయన్నమాట కొరియాలో, వాటిని ఇన్స్టాల్ చేసుకుంటే రోజుకి కొన్ని కాయిన్స్ వస్తాయన్నమాట. ఆ కాయిన్స్ కనుక మనము అన్నీ సేవ్ చేసుకుంటే మళ్ళీ ఎక్కడన్నా ఏమైనా తీసుకోవచ్చు. ఇప్పటికి చాలానే ఆ విధంగా సేవ్ చేసుకున్నాను. వాటి నుండి మళ్ళీ ఏదైనా కన్వీనియన్స్ స్టోర్లో మనకి ఏమైనా కావాలన్నప్పుడు తీసుకోవచ్చు. పిజ్జా కూడా తీసుకోవచ్చు, అంటే ఎక్కువ డబ్బు వచ్చిందంటే కనుక. అంటే అలా ఉన్నాయన్నమాట. చాలా చాలా షాపుల్లో మనము నడిచిన దాని ద్వారా వచ్చిన డబ్బుతో మళ్ళీ ఏమన్నా కొనుక్కోవచ్చు. అడవులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలా బాగా తయారు చేసి పెట్టుకుంటారు. చూడండి పక్షులు ఎంత బాగా అరుస్తున్నాయో. అన్నీ సాయంత్రం అయితే చెట్లలో వచ్చి కూర్చుంటాయి, బాగా సౌండ్ చేస్తుంటాయి. ఇక్కడ రెండు దారులు ఉంటాయి. ఇది వచ్చిందను షూలు వేసుకొని చెప్పులు వేసుకొని నడిచే దారి ఇది. ఇంక ఇది వచ్చిందను ఎర్రమట్టి దారి. ఇక్కడంతా ఓపెన్ చేసి ఉంటారు అన్నమాట దాన్ని. ఇప్పుడు మనము ఉత్తకాలతో పొడవునా ఈ గుట్ట చుట్టూ రౌండ్ వేయచ్చు. ఒక అర్ధ కిలోమీటర్ ఉంటుందన్నమాట. చూడండి ఆ పక్క అంతా కనబడుతుంది. ఎక్కడైనా కానీ అడవుల్లో కూడా బాగా నీట్గానే మెయింటైన్ చేస్తారనమాట. జనాలు కూడాను ట్రాష్ అనేదాన్ని ఎక్కడా పడేయరు. ఏదైనా వాటర్ బాటిల్ కానీ, ఏదైనా బిస్కెట్ తెచ్చుకున్నప్పుడు వాటి పేపర్లు కానీ ఏవి కూడా ఎక్కడ కూడా పడేయరు. మళ్ళీ వాటిని తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడన్నా డస్ట్బిన్ ఉంటే అక్కడ పడేస్తారు. ఎండాకాలం కాబట్టి తెల్లవారి నాలుగు ముక్కాలకల్లా వెలుగు వచ్చేస్తుంది.
రాత్రి ఎనిమిదిన్నర వరకు వెలుగుంటుంది, ఆల్మోస్ట్ తొమ్మిది వరకు ఉంటుంది. చూడండి డే అనేది ఎంత ఉంటుందో. మార్నింగ్ త్వరగా లేచామంటే మనకు డే సుమారుగా ఉంటుంది ఏదన్నా వర్క్ చేయడానికి ఉంది. పక్షులు కూడా సుమారుగా ఉన్నాయి. అడుగు అడుగున ఇలాంటి బెంచెస్ ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా అవ్వ తాత వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కొరియాలో. వాళ్ళ పాపులేషన్ ఎక్కువ అనమాట. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ పైన దాటిన వాళ్ళు వాళ్ళ విధంగా వాకింగ్కి వచ్చినప్పుడు అలసిపోతే ఇలా బెంచ్లో కూర్చొని కొంతసేపు రెస్ట్ తీసుకుంటారు. కొంతసేపు పోతే రాత్రి అయితే ఇక్కడ మళ్ళీ లైట్లు వేస్తారనమాట. రాత్రిపూట కూడా మనము వాకింగ్ చేయొచ్చు. ఇలా ఇండ్ల పక్కన ఉండే కొండలు అయితే ఏం ప్రాబ్లం ఉండదు. సౌల్లో ఇలాంటి గుట్టలు చాలా ఉంటాయి. కొండలంతా కూడాను ఒక చిన్నపాటి జిమ్ లెక్కే ఉంటాయి. ఏమన్నా పాటలు కానీ మ్యూజిక్ కానీ ఏదైనా అనౌన్స్మెంట్ ఏమైనా కూడా స్పీకర్స్ కూడా ఉంటాయి చూడండి ప్రతి ఒక్క పోల్కి. పైకి వచ్చేసాను కొండపైకి. ఇక్కడ ఒక చిన్న హట్ ఉంది. ఎక్కడ చూసినా ఏదో ఒకటి ఉంటాయన్నమాట ఎక్సర్సైజ్ చేసుకోవడానికి. రకరకాలుగా ఉంటాయి. ఇక్కడ చూడండి డంబెల్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి పది కేజీలు అయితే ఇది మింద పడిపో మింద మింద పడిపోతేనే భయం లేదనమాట. ఎందుకంటే ఇక్కడ సపోర్ట్కి ఇది ఉంది. చాలా బాగుంది కదా. ఇది పది కేజీలు, ఇంకా అది పదహైదు ఉండొచ్చు ఈ పక్కది, పదహైదు ఉంటుంది. చూసారా కొండల్లో ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కూడా ఎంత బాగా ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ ఓపెన్ ఎయిర్లో. ఎండాకాలం కాబట్టి వాలంటీర్గా కొందరు కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తుంటారు అనమాట. ఏరోబిక్స్ అంటారు చూసారా, అలాంటివి. అలాంటి ఇక్కడ కింద ఒకటి జరుగుతుంది. అలాంటివి రివర్ సైడ్ కూడా ముందు ఎండాకాలము జరుగుతుండేటివి. అక్కడ ఇప్పుడు చేస్తున్నారో తెలియదు కానీ, అంటే నేను గమనించలేదు, వెళ్ళినప్పుడు ఎప్పుడు లేవన్నమాట. బట్ ఇక్కడైతే ఉంది, చూపిస్తాను చూడండి. పైన నుండి కిందకి దిగుతున్నాను చూడండి, అక్కడ చేస్తున్నారు. మనం కూడా వాళ్ళతో పాటు కలిసి చేయొచ్చు. ఇది మట్టిలో నడిచే దారి అనమాట. అప్పుడే చూపించాను కదా, అది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. చూడండి కొండపైన చిన్న ప్లేస్ ఉంది, ఇక్కడ ఈ విధంగా చేస్తున్నారు. ఇక్కడ ఎర్రమట్టిలో కాళ్ళు తొక్కింది ఫస్ట్ బాగా, తర్వాత ఆ కొండ చుట్టూ తిరగచ్చు. చూడండి బురద ఎట్లుందో. మనం పల్లెలో చేలకాడంతా వాన పడినప్పుడు ఇలా మట్టిలోనే తొక్కుతాం కదా, సేమ్ అట్లనే అనమాట. ఇక్కడ ఇలాంటివి చాలా ఉన్నాయి సరౌండింగ్స్లో. ఇట్లా ఎక్కువగా అవ్వ వాళ్ళు వస్తుంటారు అనమాట. ఎక్కువగా వాళ్ళకి ఈ విధంగా వాలంటీర్గా వాళ్ళు ఆ విధంగా సర్వీస్ చేస్తూ ఉంటారు.
మీరు కొండపైన ఎక్కడ చూసినా ఇలాంటి చూస్తూనే ఉన్నారు కదా, అంటే వీళ్ళ గవర్నమెంట్ వీళ్ళకి ఇంత ఫెసిలిటీస్ అయితే కల్పించింది అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒకటి ఉంటాయన్నమాట హెల్త్కు సంబంధించినటివి. ఇంకా మట్టిలో తొక్క వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవడానికి ప్లేస్ ఇది చూడండి. నీళ్ళు ఉంటాయి, అదేవిధంగా పంపు ఉంటుంది అనమాట. ఇది వచ్చిందినా గాలిది ప్రెజరు. ఇంక అక్కడ కాళ్ళు కడుక్కునే నీళ్ళు వస్తాయి ఇక్కడ. ఇది చెప్పులు వదిలేసి ఇక్కడ మనము ఈ రాళ్ళపై నడవచ్చు. చాలా ప్లేస్ ఉంది చూడండి చెప్పులు వదలడానికి. ఇది స్టాండ్ ఇది. ఇలా వదిలేసి మనము ఈ రాళ్ళపైన నడవచ్చు. దీని యొక్క బెనిఫిట్స్ కూడా అక్కడ పెట్టారనమాట చూడండి. ఇలా రోజు ఇంటికి దగ్గరగా ఉంటే ఒకసారి వచ్చి వెళ్ళొచ్చు అనమాట. మా ఇల్లు అయితే ఒక అర్ధ కిలోమీటర్ ఉంటుంది అంతే ఈ గుట్ట దగ్గర నుండి. చూడండి, మీరు దేశం అంతా చూసుకున్నా కూడా ఎక్కడ చూసినా ఇలాగే ఉంటుంది. వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ ప్రజలకి ఈ విధంగా సౌకర్యాలు అయితే కల్పించింది అనమాట. సుమారుగా ఒక ఐదు రౌండ్లు వేసాను, చాలా బాగుంది. ఇంతకుముందు కూడా వచ్చినప్పుడు వాక్ చేసేవాడిని, వచ్చినప్పుడల్లా కూడాను. చూడండి, నడిస్తే ఏం బెనిఫిట్స్ ఉంటాయి అంటే ఎక్కడ రాళ్ళు దొరికితే ఏమవుతాయని చెప్పి మొత్తం ఇక్కడ కొరియాలో అంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మన మాదిరిగానే. వాళ్ళకి మొన్న అయితే అప్పుడే చూపించాను కదా, అక్కడ కడుక్కోవచ్చు. ఒక ఐదు ఆరు సార్లు నడిచాను, ఇంకా పోయి కాళ్ళు కడుక్కుంటా. ఇక్కడ ఎంత బాగా ఉండదో కూర్చోవడానికి. ఇక్కడ కూర్చొని ఇంక ట్యాప్ తిప్పితే బాగా నీళ్ళు బాగా వస్తాయి, నీట్గా కడుక్కునేయచ్చు. కడుక్కున్న తర్వాత ఈ దీంట్లో తేమ అస్సలు లేకుండా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, అవ్వ మట్టిలో తొక్కే వచ్చి కాళ్ళు కడుక్కుంటుంది. అయిపోయింది, ఆల్మోస్ట్ ఒక గంట వరకు ఉన్నట్టుంది. ఈ విధంగా ఎండాకాలము ఏదో ఒక యాక్టివిటీ అనేది వాలంటీర్గా చేస్తూ ఉంటారు. ఇలా ఎండాకాలము సౌల్ సిటీలోనే కాదు, దేశం అంతా కూడాను బయట పార్కుల్లో కానీ ఎక్కడన్నా చాలా ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంటారు. ఏదైనా మ్యూజిక్ కానీ చాలా ప్రోగ్రాంలు జరుగుతుంటాయి. మనము అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడన్నా వేరే ప్లేస్, కొత్త ప్లేస్ పోయినా కూడా అక్కడ ఈవినింగ్ ఏదో ఒక ఈవెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. కొరియాలో అడవులు ఎక్కువ కాబట్టి ప్రకృతిని ఎంజాయ్ చేయాలనుకుంటే, అంటే ఇలా చెట్ల దగ్గర వచ్చి కూర్చొని ప్రశాంతంగా ఉండాలనుకుంటే దేశం మొత్తము చాలా ప్లేసులు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కొండలు గుట్టల్లో చాలా బాగా సౌకర్యాలు అయితే ఉన్నాయి.
టైం ఇప్పుడు రాత్రి ఎనిమిది కాలు అవుతుంది. లైట్లు వేశారు, బట్ వెలుగుగా ఉంది. చెట్ల లోపల అంతా మబ్బు ఉంటుంది కాబట్టి లైట్లు ఆన్ చేసేశారు. అంతా ఇక్కడ వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు కదా చూడండి. నైట్ అయ్యేసరికి లైట్లు వేసారు. ఇప్పుడు నేను ఇంటికి బయలుదేరుతున్నా. ఈ గుట్టలో కూడా రాత్రిపూట ఇలా లైట్ అయితే ఉంటాయి. మనము నైట్ టైం వచ్చినా కూడా వాకింగ్ చేయాలనుకుంటే చేయొచ్చు. చూడండి ఎంత వెలుగుందో దారి పొడవునా కూడాను. ఇదన్నమాట ఈ వీడియో. అలా సాయంత్రం పూట వాకింగ్కి వచ్చి కొరియాలో ఎలా ఫెసిలిటీస్ ఉన్నాయో చూపించాను. అంటే ఇక్కడ గవర్నమెంట్ వీళ్ళకి ఏ విధంగా ఫెసిలిటీస్ కల్పించిందో, అంటే వాళ్ళ ఆరోగ్యం కోసము. కొరియన్స్ కూడాను అదే విధంగానే ఎక్కువ నడుస్తుంటారు, హైకింగ్ చేస్తుంటారు, చాలామంది సైక్లింగ్ చేస్తుంటారు, రకరకాలుగా అనమాట. ఖాళీగా అయితే ఉండరు వాళ్ళు. ఏదో పని అంటే బాడీకి ఏదో ఒక ఎక్సర్సైజ్ అనేది ప్రతిరోజు ఒక పనిగా పెట్టుకొని చేస్తుంటారు అనమాట. అవతత వాళ్ళైతే బ్యాగులు వేసుకుని వెనకంటే అంటే వెనకాల బ్యాగులు వేసుకొని నడుస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you.